హాయ్ ఎవ్రీవన్! బాల్యం అంటేనే ఎన్నో ఎన్నెన్నో మధుర జ్ఞాపకాలు మనకి గుర్తు చేసేది. ఆ ఏజ్‌లో ఎంజాయ్ చేసినట్టు ఇంకా ఏ ఏజ్‌లో మనం ఎంజాయ్ చేయలేమనమాట. ఎప్పుడు సెలవులు ఇస్తారా? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామా? చుట్టాలు ఇంటికి వచ్చారా? ఏమైనా పప్పులు తెచ్చారా? అమ్మ దగ్గర డబ్బులు తీసుకున్నామా? కొట్టు దగ్గరికి వెళ్ళి పుల్లైస్లు ఏవి పడితే అవి కొనేసుకున్నామా? ఎండ వాన వేటితో సంబంధం లేకుండా తిరుగుతానే ఉండేవాళ్ళం. అమ్మని ఎప్పుడు సతాయిస్తానే ఉండేవాళ్ళం కదా. నాన్న బండి సౌండ్ వీధి చివర వినగానే ఏమి తెలియనట్టుగా వచ్చి కాళ్ళు చేతులు ముఖం కడిగేసుకొని చక్కగా బుద్ధిగా ఇంట్లో కూర్చునేవాళ్ళం. నాన్న వచ్చిన తర్వాత నాన్నను కాంప్రమైజ్ చేసి మళ్ళీ ఫ్రెష్గా ఆడుకుంటా వెళ్ళిపోయేవాళ్ళం. చిన్ని చోటా గ్యాంగ్‌నైతే కనుక ఫామ్ చేసుకొని ఆ గ్యాంగ్‌తో నచ్చినన్ని ఆటలు ఎన్నో ఎన్నో కొత్త కొత్త రకాల ఆటలన్నిటిని ఆడేసేవాళ్ళం. ఇప్పుడున్న పెద్దవాళ్ళ దగ్గర నుంచి మన దగ్గర నుంచి ఎవరినైనా ఇలా చిన్నపిల్లలు ఆడుకున్నప్పుడు చూస్తూ ఉంటే ఎన్నో జ్ఞాపకాలు, మేము కూడా ఇలా చేసేవాళ్ళం కదా అని గుర్తుకొస్తాయి. ఇలాంటి అన్ని మెమరీస్ ఇచ్చేది కేవలం బాల్యం మాత్రమే. బాల్యాన్ని చక్కగా ఎంజాయ్ చేయనిద్దాం పిల్లలందరినీ కూడా.